హాయ్ అండి, ఈరోజు మిల్క్ మైసూర్ పాక్ చేస్తున్నానండి. మిల్క్ మైసూర్ పాక్ అంటే నేను పాలతోటి ఏమీ చెయ్యట్లేదు. ఇలాగా పాల పౌడర్ ఉంటుంది కదా, ఆ పాల పౌడర్ తోటి మనము టీ కాఫీలు అలాగా ఇంట్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పౌడర్ తోటి చేస్తున్నాను అనమాట. ఎప్పుడు శనగపిండితో చేస్తూ ఉంటాను కదా, అలా కాకుండా ఈరోజు ఈ పౌడర్ తోటి చేద్దామని ఇలా చేస్తున్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, బాగుంటుంది టేస్టు. ఈ మధ్య అంటే అందరికీ డైట్లు ఎక్కువైపోయి స్వీట్లు అనేవి ఎవరు తినట్లేదండి. ఇదివరకు బర్త్డే వస్తే మైసూర్ పాక్ చేసేవాళ్ళము. ఎప్పుడు బర్త్డే వచ్చినా మైసూర్ పాక్ చేస్తూ ఉండేదాన్ని. ఎక్కువ కేక్ కట్ చేయడం అంటే అంత ఇష్టం ఉండదన్నమాట. కానీ ఇప్పుడు అందరూ కేకే కట్ చేస్తారండి. మామూలుగా నాన్ వెజ్ తినకపోయినా కానీ నాన్ వెజ్ తినని వాళ్ళు ఆ కేకు తినాలంటే మాత్రం చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసానండి. అలాగే రెండు స్పూన్లంతా మైదా వేసాను. ఒక కప్పు ఇలాగా కలిపేటప్పుడు పోస్తున్నానండి నెయ్యి. ఒక కప్పు కాకపోయినా ఇంకొంచెం పడితే కూడా పోసేయచ్చు అనమాట. తర్వాత మనము వేసుకునేటప్పుడు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. పాకంలో వేసేటప్పుడు తగ్గించుకోవచ్చు. ఒక కప్పు అయితే పర్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి, వేసేసాను. ఇంకా కొంచెం ఏదైనా తక్కువైతే కనుక ఇంకొంచెం యాడ్ చేస్తాను. మొత్తం ఈ మైసూరు పాకు ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటే రెండు కప్పులు పంచదార తీసుకోవాలండి. రెండు కప్పులు నెయ్యి తీసుకోవాలి. ఆ నెయ్యితోటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి, పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. టేస్ట్ తినడానికి బాగుంటుంది. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఎందుకు కలుపుతున్నాను అంటే మనము పాకంలో వేసేటప్పుడు ఉండలు రాకుండా ఉంటుందండి. శనగపిండి అయినా సరే శనగపిండి ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ కలిపేసుకోవచ్చు. అలా కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా పాకంలో వేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను ఇంతకుముందు శనగపిండితోటి మైసూర్ పాక్ పెట్టానండి, షార్ట్ వీడియోలో పెట్టాను, చూసే ఉంటారు. ఇప్పుడైతే ఈ పాల పౌడర్తో చేస్తున్నాను అనమాట. ఒక కప్పు వాటర్ పోసానండి, రెండు కప్పులు పంచదార వేస్తున్నాను. పర్ఫెక్ట్గా రెండు కప్పులు వేయాల్సిందేనండి, లేకపోతే బాగోదనమాట. మైసూర్ పాకు టేస్ట్ అనేది రాదనమాట. కొంచెం తక్కువ వేసుకుందాంలే, మనం స్వీట్ తక్కువ తింటాం కదా అని అనుకుంటే అది టేస్ట్ అనేది బాగా రాదండి. నెయ్యి అయినా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఏం కాదు. పర్ఫెక్ట్గా రెండు కప్పులు నెయ్యి వేయాలి అలా ఏం లేదండి. ఒక కప్పు నెయ్యి వేసినా సరిపోతుంది, నాలుగు స్పూన్లు వేసినా కూడా సరిపోతుంది నెయ్యి. కాకపోతే కొలత అయితే ఇలా ఉందండి, నేను చెప్పిన కొలత అనమాట. ఇలాగా రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు నెయ్యి, ఒక కప్పు మిల్క్ పౌడర్ అనమాట.
రెండు స్పూన్లు మైదా కూడా యాడ్ చేశాను అనమాట నేను, కొంచెం పర్ఫెక్ట్గా రావడం కోసం. మామూలుగా స్వీట్ షాపుల్లో అయితే ఇంకా సోడా ఉప్పు కూడా వేస్తారండి, ఎందుకంటే అది బాగా పొంగాలి కాబట్టి ఎక్కువ రావాలి మైసూర్ పాకం అన్నట్టుగానే వేస్తారనమాట. ఆ సోడా ఉప్పు వేయడం వల్ల ఈ గిన్నె అంతా ఇలా పొంగి పైకి వస్తుంది అనమాట. పైకి వచ్చి ఎక్కువ మైసూర్ పాకాలు వస్తాయి. అలా చేయడం వలన పాకం వచ్చిందండి. ఓన్లీ తీగ పాకమే రావాలండి, ఏం లేదు, ఓన్లీ తీగ పాకమే. ఓ పాకం ఏమీ రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా బాగా చాలాసేపు ఉడికించాలండి. పదిహేను నిమిషాలన్నా ఉడుకుతుంది కరెక్ట్గా. సిమ్లో పెట్టుకొనే చేయాలండి ఇదంతా, హైలో పెట్టకూడదు. ఆ ఏమన్నా కొంచెం వేడి ఎక్కువైంది అనుకుంటే స్టవ్ ఆపేసుకొని కూడా చేసుకోవాలి. హైలో పెట్టేసాము అంటే ఆ మైసూర్పాకు ఎలా అంటే ఇసుక ఇసుకలాగా వస్తుంది అనమాట, గట్టిగా వస్తుంది, తినడానికి అంత మంచిగా అనిపించదు. ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా పాకం వచ్చేసినట్టేనండి. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఒక ప్లేటుకి నెయ్యి రాసేసుకొని ఆ ప్లేట్లో పోసేసుకోవడమే. ఇలాగా ప్లేట్లో పోసేస్తున్నాను అనమాట. చూశారు కదా, జున్నులాగా భలే వచ్చిందనమాట మైసూర్ పాక్ మాత్రం. శనగపిండి తినడం నచ్చని వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. అలాగే గోధుమ పిండితో కూడా చే చేస్తానండి అప్పుడప్పుడు, బాగుంటుంది. గోధుమ పిండితోటి కూడా ఇలా చేసుకోవచ్చు. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఈ ప్లేట్లో పోసేసాను. మామూలుగా స్వీట్ షాప్లో అయితే ఇంకా ఎక్కువ వస్తుందండి, పైదాకా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే సోడా ఉప్పు అవన్నీ యాడ్ చేస్తారు కాబట్టి వాళ్ళు. ఇది మామూలుగా ఇంట్లోకి అన్నట్టుగా చేశాను, ఆరోగ్యంగా ఉండాలన్నట్టుగా చేశాను అనమాట. సోడా ఉప్పులు అలాంటివి ఏమీ యాడ్ చేయకుండా చేశాను. ఇలా వచ్చాయండి ముక్కలు. కాకపోతే పెద్ద అందంగా అయితే కట్ చేయలేదు నేను, మామూలుగా ఇలా కట్ చేసేసాను. చిన్న ముక్కలు అయితే చిన్న పెద్ద ముక్క కట్ చేశానంటే అందరూ సగం సగం తీసుకుంటారనమాట. అందుకని ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. ఇంకా లావుగా వచ్చేలా కూడా చేసుకోవచ్చండి, అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. అంటే మనం వేసే గిన్నె ఎలా ఉంటే దాన్ని బట్టి వస్తుందన్నమాట.
Me, where you I will be.